వీధి కుక్కల బారి నుండి కాపాడండి. కాపాడండి, కాపాడండి. వీధి కుక్కల బారి నుండి కాపాడండి. కాపాడండి, కాపాడండి.
కుక్కల బారి నుంచి మమ్ముల కాపాడాలని చిన్నపిల్లలందరూ పోలీస్ స్టేషన్ ముంగట నిరసన చేసిండ్రు. పట్నంలున్న పేట్ బషీరాబాద్ కాడ జరిగింది ఇది. గీళ్ళున్న ఏరియాల గల్లీల పొంటి కుక్కలు బగ్గ మోపోయినాయట. తొవ్వ పొంటి నడుచుకుంటా పోతుంటే కూడా ఎంబడి పడి కర్తున్నాయని కొంపల్లి మున్సిపల్ ఆఫీసర్లకు కంప్లైంట్ చేసినా పట్టించుకుంటలేరట. ఇగీ ముచ్చట మీద పోలీసోళ్ళకు కంప్లైంట్ ఇయ్యనీకి అవ్వయ్యలతోటి కలిసి పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చిండ్రు. మా పానాల్ని కాపాడుండ్రి రేవంత్ అంకుల్, కమిషనర్ అంకుల్ అని ప్లకార్డుల మీద రాసి స్టేషన్ ముంగట గీ తిరిగి నిరసన చేసిండ్రు.
ఎన్సీఎల్ నార్త్ నుంచి చిన్నపిల్లలు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళతోని నేను మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
పిల్లగాన్లే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో చూడుండ్రి. కుక్కల బాధ ఒక పట్నంలోనే కాదు, పల్లెల పొంటి కూడా గిట్ల బగ్గనే మోపైనాయి. పంచాయతీలైనా మున్సిపాలిటీలైనా కూడా ఆడున్న ఆఫీసర్లు గీ ముచ్చట మీద జరంత దృష్టి పెట్టుండ్రి. చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టు కుక్కలతోని ఇంకిన్ని ప్రమాదాలు జరగకముందే వాటిని కంట్రోల్ చేసి పిల్లల్ని కాపాడుండ్రి అని అంటున్నారు వీళ్ళ నిరసనను చూస్తున్నోళ్ళు.